ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 58వ అధ్యాయం. గోవిందరాజస్వామి ఆలయము. తిరుపతి పట్టణంలో ఉన్న ఒక ప్రముఖ ఆలయము ఈ గోవిందరాజస్వామి ఆలయము. ఇది తిరుపతి రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న కోనేటిగట్టులో ఉంది. ఇక్కడ కొలువైన దేవుడు గోవిందరాజస్వామి. ఈయనని శ్రీ వెంకటేశ్వరునికి అన్న అంటారు. తమ్ముడి వివాహానికి కుబేరుడు అప్పుగా ఇచ్చిన ధనాన్ని కొలిచి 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 అలసిపోయి దిగువ తిరుపతిలో విశ్రాంతి తీసుకుంటున్నాడట. ఆలయానికి రెండు గోపురాలు ఉన్నాయి. బయట ఆలయ గాలి గోపురము చాలా పెద్దది. లోపల వైపు గోపురము ఇంకా పురాతనమైంది. రామాయణ భాగవత గాథల శిల్పాలతో గోపురము అందంగా ఉంటుంది. గోవిందరాజస్వామి విగ్రహము శేషసాయి ఆదిశేషునిపై పడుకున్నట్లుగా ఉంటుంది. ఉత్తర దిక్కుకు పాదాలు, దక్షిణ దిశలో తలా పెట్టుకుని శంకుచక్రాది ఆయుధాలతో చతుర్భుజుడై నాభీకమలంలో బ్రహ్మతో తలపై కిరీటము దివ్యాభరణాలతో ఉంటారు గోవిందరాజస్వామి. మూల విరాట్ గోవిందరాజస్వామితో పాటు ఆండాళమ్మవారు, శ్రీకృష్ణుడు, శ్రీ రామానుజ తిరుమంగై ఆళ్వారు, శ్రీ వేదాంత దేశికులు, శ్రీ లక్ష్మీ శ్రీ మానవాళ మహాముని సన్నిధులు ఉన్నాయి. ఉత్తర దిశ ఆలయంలో అనంతశయనుడైన విష్ణుమూర్తి రూపంలో గోవిందరాజస్వామి కొలువై ఉన్నాడు. ఆలయం దక్షిణ భాగాన రుక్మిణి సత్యభామ సహితుడైన పార్థసారథి మందిరం ఉంది. వైశాఖ మాసంలో గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. గుడి ముందు పెద్ద కోనేరు ఉంది. కోనేరు నాలుగు పక్కల విశాలమైన మెట్లు కట్టారు. ఆలయం పక్కనే ఆలయ వాస్తు మ్యూజియం ఉంది. ఇక్కడ మూల విగ్రహము మట్టితో చేసినందువలన అభిషేకం చేయకపోవటము ఒక విశేషము. తిరుమలలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో లానే గోవిందరాజస్వామి ఆలయంలో కూడా వైఖానస పద్ధతులే పాటిస్తారు. ఆలయంలో ఉన్న అనేక శాసనాలు చారిత్రకంగా చాలా ముఖ్యమైన సమాచారాన్ని అందిస్తున్నాయి. అన్నిటికంటే చాలా పాత శాసనమైన 1235 శాసనం ప్రకారము మూడవ రాజరాజ చోళుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. 1239లో వీరనరసింహ యాదవరాయలు భార్య ఆలయం రథ నిమిత్తము మరికొన్ని మరమ్మతుల నిమిత్తము కానుకలు సమర్పించింది. 1506లో విజయనగర రాజులు సాళువ వంశ కాలంలో ఆలయం బాగా అభివృద్ధి చెందింది. క్రిమికంఠుడనే శైవుడైన రాజు రామానుజుల కాలంలో చిదంబర క్షేత్రంలోని శేషశయనుడైన విష్ణుమూర్తి ఆలయంపై దాడి చేసి విగ్రహాన్ని సముద్రంలో తోయించాడు. ఆలయంలోని వైష్ణవ పూజారులందరూ ప్రాణభయంతో రాజ్యాన్ని దాటి చెల్లాచెదురుగా పారిపోయారు. కొందరు పూజారులు స్వామివారి ఉత్సవమూర్తులను తీసుకుని తిరుమల ప్రాంతంలో ఉన్న రామానుజాచార్యులను కలిశారు. విషయం తెలుసుకున్న రామానుజాచార్యులు బాధపడి చిదంబరంలోని గోవిందరాజస్వామి విగ్రహ ప్రతిరూపాన్ని తయారు చేయించి తిరుపతిలో ప్రతిష్ఠించారు. చిదంబరం నుంచి వచ్చిన ఉత్సవ విగ్రహ సహితంగా ఆరాధనలు, నిత్యపూజలు జరిగేలా కట్టుబాటు ఏర్పరిచారు. తన శిష్యుడైన యాదవరాజును ప్రోత్సహించి అప్పటికే ఉన్న తటాకానికి పక్కన దేవాలయ నిర్మాణం చేశారు. దేవాలయ నిర్మాణం తర్వాత రాజు ఆలయం చుట్టూ ఒక అగ్రహారాన్ని నిర్మించి దానికి తన గురువైన రామానుజాచార్యుల పేరిట రామానుజపురం అని పేరు పెట్టారు. 1830 నాటికి ఆలయము ఆచార్య పురుషుల ఆధీనంలోనే ఉండేది. అయితే ఆలయం పైన ప్రభుత్వం పర్యవేక్షణ చేసేది. కోనేటి చుట్టూ నాలుగు పక్కల నిర్మించిన మెట్లు అనేక ఉద్యమాలకు ప్రచార స్థలాలుగా ఉపయోగపడ్డాయి. వైష్ణవోద్యమ ప్రచారానికి ఈ కోనేటిగట్టు కేంద్రంగా ఉండేది. రామానుజాచార్యుల భక్తి కూటములు ఇక్కడి నుంచే దక్షిణ భారతంలో వైష్ణవ ప్రచారం సాగించాయి. స్వాతంత్రోద్యమ సమయంలో తిరుమల రామచంద్ర ఈ ఆలయం ఎక్కి స్వతంత్ర పథకాన్ని ఆవిష్కరించి పెద్ద సభను ఏర్పాటు చేశాడు. తెలుగు తల్లి గీత రచయిత శంకరంబాడి సుందరాచారి వంటి కళాకారుల ప్రదర్శనలు లేదా జీవితంలోని ఘట్టాలు ఈ కోనేటి గట్టుతో ముడిపడి ఉన్నాయి. అయితే ఇప్పుడు పెరిగిన జనసామర్థ్యము, కాలుష్యం కారణంగా ఈ కోనేటి గట్టు ఏ విధమైన సాంస్కృతిక రాజకీయ కార్యక్రమాలకు వేదిక కావటం లేదు. ఆయా రాజులు సతీ సమేతంగా తమ చిత్రాలను ప్రధాన గోపురం లోపల చెక్కించి ఉన్నారు. చిదంబరంలో ఉన్న గోవిందరాజస్వామి వారి విగ్రహాన్ని తెప్పించి ఈ గుడిలో 24/2/1130లో ప్రతిష్ఠించారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఆండాల్ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. గోవిందరాజస్వామి వారి విగ్రహము రాకముందు అక్కడ పార్థసారథి విగ్రహం ఉండేది. దీని ఉత్తర దిశలో గోవిందరాజస్వామి వారి విగ్రహాన్ని స్థాపించారు. చిదంబరంలో ఉత్సవ విగ్రహంగా ఉండిన గోవిందరాజస్వామి వారి విగ్రహము ఇక్కడ మూల విరాట్టు అయింది. ఇప్పటి వరకు మూల విరాట్ అయిన వరదరాజస్వామి విగ్రహము ఉత్సవ విగ్రహం అయింది. తిరుపతిలో మేఘాలను తాకేంత పెద్దదిగా అనిపించే అద్భుత రాజగోపురము తిరుపతికే ప్రత్యేక శోభను కలుగజేస్తున్న గోవిందరాజస్వామి ఆలయంలో ఉంది. 1130లో రామానుజాచార్యులు ఈ ఆలయాన్ని భక్తజనాంకితం చేశారు. గోవిందరాజస్వామి ఆలయ ఆవరణలో అనేక ఆలయాలు ఉన్నాయి. ఇదివరకు ఇది శ్రీకృష్ణ ఆలయం అయినా నాటి మూల విరాట్ అయిన శ్రీకృష్ణుని మీద తురుష్కుల విధ్వంస చర్యల వల్ల విగ్రహము పూజార్హత కోల్పోవడంతో ఆలయం క్రమంగా గోవిందరాజస్వామి పరమైందని అంటారు. తిరుమలలోని వెంకటేశ్వరుని పెద్దన్నగా భక్తులు కొలిచే గోవిందరాజస్వామి వారి ఆలయంలో కొన్ని పూజలు పునస్కారాలు తిరుమల ఆలయ పూజలతో ముడిపడి ఉంటాయి. ఈ ఆలయంలో స్వామివారి తల కింద ఒక పెద్ద కుంచ ఉంటుంది. వెంకటేశ్వరుడు తన వివాహ సమయంలో కుబేరుడి వద్ద తీసుకున్న రుణాన్ని సకాలంలో సరిగా తీర్చే బాధ్యతలో నిమగ్నమైన గోవిందరాజస్వామి ఆ ధనాన్ని కొలిచి కొలిచి అలసి సొలసి రవ్వంత విశ్రమిస్తున్నట్టుగా ఉంటుంది ఈ ఆలయంలోని విగ్రహము. సంతానం లేని ఒక కాశీరాజు కుటుంబ సమేతంగా శ్రీనివాసుని సేవించి సంతాన భిక్షను కోరేందుకు తిరుమల వచ్చారట. స్వామిని కాశీరాజు దంపతులు దర్శించుకొని భక్తితో సేవించారట. అప్పుడు స్వామివారు వారిని అనుగ్రహించేందుకు రాణివారి కలలో ప్రత్యక్షమై, నీకు సంతానాన్ని అనుగ్రహిస్తాను, నీ ముక్కుకి ఉన్న నాసామణి నాకివ్వు అన్నాడు. దానికి ఆమె స్వామివారితో, నేను భర్త ఆజ్ఞకు లోబడి ఉండేదాన్ని, నా భర్త అనుమతిస్తే అలాగే ఇస్తాను అందట. అందుకు స్వామివారు, అలా అయితే నేను నా అన్న గోవిందరాజుకు అధీనుడను, అతడు నీకు సంతానమివ్వమని అనుమతిస్తే అప్పుడే సంతానమిస్తాను అన్నారు.
ఈ తిరుమల శ్రీనివాసుడు, తిరుపతి గోవిందరాజులు రెండు విష్ణు స్వరూపాలే అయిన భక్తులు గోవిందరాజస్వామిని శ్రీనివాసుని అన్నగా భావిస్తుంటారు. తిరుపతి వెంకటేశ్వర దర్శనానికి వెళ్ళిన కొందరు భక్తులు తిరుపతిలోని గోవిందరాజస్వామి దర్శనం చేసుకునే కొండ ఎక్కేవారు. కొండపైకి ఎక్కలేని భక్తులు కొందరు గోవిందరాజస్వామిని దర్శించుకుని వెనుతిరిగేవారు. ఆ కారణంగానే గోవిందరాజస్వామిని తిరుమలలో కొలువైన వెంకటేశ్వరునికి అన్నగా భక్తులు సంభావిస్తూ ఉంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 58వ అధ్యాయం సంపూర్ణం.